ఈ రోజు పుట్టినరోజు జరుపుకున్నటువంటి పొట్టుదొరపాలెం నుంచి కొసిరెడ్డి సన్యాసిరావు కుమారుడు కొసిరెడ్డి పవన్ కుమార్కు VSR సేవా సంస్థ నుంచి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతున్నాం. VSR సేవా సంస్థ ఆధ్వర్యంలో రోడ్డు సైడ్ ఉన్న నిరుపేదలకు అన్నదానం చేస్తున్నారు. ఇలా ప్రతి ఒక్కరూ చేయాలన్నదే VSR సేవా సంస్థ ఉద్దేశం.
ఆళ్ళకెప్పుడు వస్తాయో సంబరాలు బతుకుల్లో, ఆళ్ళ ఆకలి సూపుల్లో అర్థమెవడికి కావాలో, నగరమురుకుల పరుగుల్లో నలిగిపోయే అన్యుల బతుకుల్లో. ఆనందాలు తరువాత ఆకలి తీరాలో, ముందల ఆకలి తీరాలో. ఆనందాలు తరువాత ఆకలి తీరాలో, ఆళ్ళ ఆకలి తీరాలో. ఆళ్ళు అమ్మే బొమ్మల్లో ఆనందాల సింబల్లో, వాళ్ళకెప్పుడు వస్తాయో సంబరాలు బతుకుల్లో. బంగులాలో అలంకరణకై బొమ్మలెన్నో చేసే బతుకు, గుడిసెలో నా కాళ్ళు మడుసుకొని.